నమో భూతనాథ, నమో దివ్య దేవా, నమో భద్రపాద, నమో దివ్య దేవా, నమో భూతనాథ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. బాబా వేదసార సదా నీవి కావా. బాబా వేదసార సదా నీవి కావా, జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా, జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా. నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ, నమో అభయ భద్రపాద, నమో దివ్య దేవ, నమో భూతనాథ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. బాబా వేద సార సదా నీవి కావా. బాబా వేద సార సదా నీవి కావా, కాశీ విశ్వనాథ దయ తోడ నీవే, కాశీ విశ్వనాథ దయ తోడ నీవే. నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ, నమో దేవా, నమో భద్రపాద, నమో దివ్య దేవ, నమో భూతనాథ. ఓం నమ.
హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివాయ, నమః శివాయ, నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
కరుణించవే కళ్ళు కడవ, నీకు స్నానము చేశాను సారాయి డబ్బా, కరుణించవే కళ్ళు కడవ. అవునా ఏలు ఉంగరం బాయా, అవునా మెడలో చైనులు బాయా, అవునా చేతి వాచులు బాయా, కరుణించవే కళ్ళు కడవ, నీకు స్నానము చేశాను సారాయి డబ్బా, కరుణించవే కళ్ళు కడవ. ఏమ్మా, కొంచెం ముందు తాగేసి మళ్ళీ మాట్లాడు. ఏం పట్టుకోసి మళ్ళా.
ఈడెవరు తాగబోతాడు? తాగితే తప్పు కదేంది?
తాగితే తప్ప, తాగితే తప్పని చెప్పింది ఎవడురా?
అవునరా.
తాగేది శాత కాని వానెట్ల ఎదవై ఉంటాడురా. ఆలిని కొట్టద్దని, ఆలిని కొట్టద్దని అనింది ఎవడురా? అలికాళ్ళు పట్టుకుని ఈనట్ల ఎదవై ఉంటాడురా. మజ లేకపోయిందా ముళ్ళెందుకు పోయరా? హుషారే లేకుంటే ఈ బతుకంతా దండగరా. ఏయ్ రారా తాగుదామా?
రాబర్రే.
రారా రారా పోదాము నారిగా, కళ్ళంగడికి పోదాము, కడుపు నిండా తాగుదాము, రారా పోదాము నారిగా. ఇడిగిని కొండప్పు కళ్ళు, ఇడిగిని కొండప్పు కళ్ళు. రారా ఏ రారా ఏ రారా ఏ రారా.
ఏయ్ డబ్బులు లేవు బాబాయ్.
డబ్బులు లేని నోడు ఏంటికి రావు డ్రామాలకే. ఏ తాలిబొట్టు తెచ్చిన తాగట్టు తాగుతాము, తాలిబొట్టు తెచ్చిన. ఏ గిన్నె బొట్టు తెచ్చిన గొంతు నిండా తాగుతాము, గిన్నె బొట్టు తెచ్చిన. అది ఇది తాగమంటే అన్ని అమ్మి తాగుతాము. రారా ఏ రారా ఏ రారా ఏ రారా రే రారా.
ఏ నీ వాళ్ళ.
నీ అమ్మ రాకుండా నేను తాగేసే పాదేం లోపలికి నాటి వాని యొక్క పుల్లి మదనపల్లికే నర్సా పుల్లి ఇన్నేమ్మ పుల్లి. ఏమనుకోండు నువ్వా? తాగలేని నా కొడుకు ఏంటికి నిలబడుకోలేని నా కొడుకు ఏంటి తాగల్లా? నమ్మ పుల్లి నీకు తెలియ ఇంకా చలికి నీళ్ళు తాగే కంటే మెట్తో కొట్టుకునేది బాణం తెలిసినా? ఏయ్ కోండ్ర ఇద్దరమే.
ఏ నువ్వు కోట
I'm inspector.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
ఏం ఇన్స్పెక్టర్ సార్?
గలీజ్ ఇన్స్పెక్టర్.
పోయి గలీజ్ నాది క్యాన్సిల్ రే.
ఏయ్ మదనపల్లి తెలిసిన మీరు కొడక నీకు? మదనపల్లి ఆర్టీసీ బస్ స్టాండ్ తెలిసిన?
తెలుసా?
ఆర్టీసీ బస్ స్టాండ్ లో బాత్రూములు కడిగేది ఎవరనుకోండవు?
ఎవరు?
మనమే.
మొత్తం పీతాసన.
బాత్రూములు కడిగి కడిగి కొడుకు సావుకారి కోట్లు సంపాదించిన.
ఏంది కోట్లకే?
కోట్లకే.
ఎంత పట్టుకో?
ఆహా మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, నిండిపోయింది.
మాకింకా ఈ ఊర్లో పని ఏముంది? ఏంటి ఎక్కడంగా తగ్గిడితే కిడతా.
ఎవరెట్లా ఎట్లట్లారా?
మా నాయన పుట్టి 5 ఎకరాలు కొన్నాడు.
బాగుంది బాగుంది.
నేను పుట్టినా 4 ఎకరాలు అమ్మేసిన.
అమ్మేసినావా?
నా కొడుకు పుట్టినాడు, పొలం కింద చల్లుదాం అనుకుంటే మేరకు అమ్మేసిన కొడుకు.
ఏమన్నా పుట్ట కోసం తానా?
మేమేమంత నీకట్లా తాగడిపోతే నా కొడుకులు అనుకుంటివా? తాగేసి ఆడాడ పడిపోయిలే. మేమేం తాగేసి అంతా అయిపోయిందిలా.
ఇంకెట్లా?
అమ్మచెరువు మెట్ల బిల్డింగ్ కట్టించిన.
ఏంది బిల్డింగ్?
ఇంకేమే 30,000 మంది మేస్త్రీలు, 40,000 మంది కూలోళ్ళు, 70 లారీలు సిమెంటు, 90 లారీలు కంకర, 100 లారీలు ఇసుక, దాంట్లో జగ్గు నీళ్లు.
అబ్బా, అయ్యో అబ్బా, ఓ నీ పాసులు కదా. అబ్బబ్బబ్బబ్బా, అయ్యో, ఎలా కొత్త కడుక్కునేకా?
నా కొడుకు బిల్డింగ్ కట్టుకున్న ఒకే జగ్గుతో కట్టించేసిన. 20 ఏళ్ళ బిల్డింగ్ కట్టించిన 10 ఏళ్ళ పని ఉంది. బిల్డింగ్ సోడల్లా
అప్పటికి సుమా
బాత్రూమ్ అంత కట్టుకున్నాం.
అన్నేది కట్టేది మాత్రమేనేవే.
కన్నా కొడుకులు ఎందుకు పనుకోవాలి, దాంట్లో పనుకొని గుట్టుకు మంటి ఎవరో ఒకరు సిలికి పెట్టేస్తారు.
అది కరెక్టేలే.
అయినా షౌకరే నిత్య అన్నదానం మా ఇంటికాడ రోజుకు 1000 మంది భోజనం చేసుకోమేది.
ఇంకా ఎట్లప్పా? ఏంది రోజుకు 1000 మంది భోజనం చేసుకుని పోతారు మీ ఇంట్లో? అప్పటికి మీ ఇంట్లో బియ్యం సుమారుగా
1.5 గలాసు ఉన్నాయి.
1.5 కలా ఎట్లా 1000 మంది తినేదే?
వచ్చి చూసుకోమేది నా కొడుకు పెట్టాడు కాదు లేని.
అది వాళ్ళకి తెలిసిపోయింది.
అయినా షౌకరే సిగరెట్ ఒకటి.
ఇంకా ఎట్లా? కాదురా, సిగరెట్ అడుక్కునే నా కొడుకు ఎట్లా ఉండాలా? నా కన్ను ఉండయి
ఓ మాట చెప్తా ఏమనుకోవా, దయచేసి నాకేమన్నా పని పిన్నా.
ఏమనుకోండి. ఏమేమి నువ్వు చెప్పినది? 5 ఎకరాలు ఉన్నాయి, బిల్డింగ్లు కట్టించినా 1000 మంది తింటారు.
ఇవన్నీ చెప్పుకునే సీకులు కొట్టి ఆ పక్క దిగిచ్చి నువ్వు నన్ను. ఇంకా
అయినా ఇంత పొద్దున పన్ను అడుగుతాడు పాపం. ఇది ఎవరు అనుకుంటున్నావు?
ఎవరు మెట్లతో కొడతారు.
ఓలుగుండ పడిపడడం
మదనపల్లి గౌతమి నగర్ ఇది.
నైనా ఆ షామినా కాపక మదనపల్లి గౌతమి నగర్.
ఇక్కడ ఆహా పెద్ద అంటే ట్యాంక్ ఎంత ఉంటాడా?
ఇదంతా ఓలుగొండ. ఇక్కడ రావురెడ్డి పెద్ద కాదురా, ఈ చుట్టుపక్కల మదనపల్లికే పెద్ద రెడ్డి పులి రాఘుల్ రెడ్డి.
ఇల్లే
ఆయన దగ్గర మీ తలారిగా పోస్ట్ ఖాళీగా ఉన్నది, తలారి పని చేసుకొని బతుక్కో.
ఎరకాడు వచ్చినా నాకు పని ఇప్పించినావు అంటే నా పాలిటి దేవుడు నువ్వు.
ఏమిటప్పా
అట్లా ఫోటో నింగా కొంచెం పెద్దగా ప్రేమ కట్టించుకొని నీ ఇంట్లో పెట్టుకుంటా.
ఏం చచ్చిపోయినా?
ఇంట్లోకి పోయినప్పుడల్లా గుర్తుకురల్లా మహానుభావుడు ఇచ్చినాడే అని.
ఏ నాకేం పోటు గీట ఆడ కట్టించద్దులే.
మర్యాదకు పని చేయాల.
పలానోడు పండుగ పెట్టాడు, ఈ పిల్లోడు పర్వాలేదు, ఊరు మంచిదవుతుంది.
నోరు మంచిదైతే ఎరకాడు నాకు పని ఇప్పించినావంటే 6 గంటలకు నీ నోట్లో పుండు పుడుతుంది. పో
నీకు పొట్టనీలే
రాసిపుండు.
పుడుతుంది.
ఇంత మంచోడు ఇందులో కోరికి అనపకాయలు అమ్మినావని చెప్పి
అడిగి నేను
ఎత్తను, దాని పేరు ఎత్తన్నా.
రెడ్డి వారి దగ్గర పోయి నమస్కారం చేయి, పద్ధతిగా పండిస్తాడు.
సరే
కళ్ళు ముక్కునైనా చిన్నపిల్ల.
పోయి ఏనుముకాళ్ళు ముక్కు. ఆహా ఇదే బాబాలు వాళ్ళు ఏనికి నిద్రేమో రాదు.